Hello guys, welcome to my channel. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Let's start our video.
Hello guys, welcome to my channel. ఇప్పుడైతే మనం Arunachalam వెళ్తున్నాం. ఓం నమః శివాయ.
ఇప్పుడైతే నేను గాంధీ సర్కిల్ దగ్గర అయితే ఉన్నాను. సో డైరెక్ట్గా ట్రైన్స్ అయితే లేవు అరుణాచలంకి. సో మనం కాట్పాడికి వెళ్ళి దాని తర్వాత మళ్ళీ వెళ్ళాలి. సో మేము ఇప్పుడైతే డైరెక్ట్గా బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాం, కొత్త బస్ స్టాండ్ దగ్గరికి.
రైట్ now మనకైతే చిత్తూరు నుంచి డైరెక్ట్గా అరుణాచలంకి బస్సెస్ అయితే ఉన్నాయి. బట్ అయితే అది మాకు ఏ టైం అనేది క్లియర్గా లేదు. సో మేము బస్ స్టాండ్కి వెళ్ళి మేము క్లియర్గా కనుక్కున్న తర్వాతే మేము ట్రై చేస్తాము. మేమైతే బస్ స్టాండ్లో almost all half an hour అయితే ట్రై చేసాము. సో బస్సెస్ అయితే రాలేదు. 7:30కి ఒక బస్సు ఉందని చెప్పారు.
అట్ లాస్ట్ వేలూరు బస్సెస్ అయితే వచ్చాయి. సో ఆ బస్సులో అయితే మేమైతే కాట్పాడికి వెళ్ళాము.
ఈ ట్రిప్లో అయితే మేము ముగ్గురు అయితే వెళ్తున్నాం. నేను, నవీన్, అలానే కరుణాకరణ్.
ఇప్పుడైతే టికెట్ అయితే తీసుకున్నాం. సో ముగ్గురికైతే 75 రూపాయలు అయితే పడింది. సో ఇప్పుడైతే ప్లాట్ఫామ్ 4కి అయితే వెళ్తున్నాం.
అరుణాచలంకి ప్రీవియస్ ఒకసారి అయితే వెళ్ళాను. సో టోటల్గా మొత్తం అయితే షూట్ చేశాను. బట్ అయితే నాకు డేటా మిస్ అయిపోయింది. సో అందుకని అయితే నేను అప్లోడ్ చేయలేదు. ఓన్లీ షార్ట్స్ మాత్రమే అప్లోడ్ చేశాను.
బట్ ఈసారి మాత్రం అయితే అస్సలు మిస్ అవ్వకూడదు, ఖచ్చితంగా పెట్టాలి వీడియో.
2646 Kochuveli Indore Superfast Express via Chennai Central, Nellore, coach position from engine.
వాడు ఎప్పుడు వచ్చేది ఏమో, వాడు ఎప్పుడు వస్తాడు బస్సు నాకు అయ్యే పని కాదు.
ఫైనల్లీ అరుణాచలంకి అయితే వచ్చేసినాం. సో ఇప్పుడు టైం వచ్చేసి 11:45 అయితే అవుతుంది. సో మాతో పాటు ట్రైన్లో అయితే చాలా మంది అయితే వచ్చారు. సో ఇవాళ సాటర్డే కాబట్టి పర్లేదు. సో నెక్స్ట్ సండే మండే అయితే పౌర్ణమి ఉంటుంది. సో ఫుల్ క్రౌడ్ అయితే ఉంటుంది. మనమైతే అసలుకు నడలేం కూడా. సో అంత హెవీ రష్ ఉంటుంది. సో ఇప్పుడైతే డైరెక్ట్గా రాజగోపురం దగ్గరికి వెళ్ళేసి సో గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసేద్దాము.
టోటల్గా గిరి ప్రదక్షిణ వచ్చేసి 14 కిలోమీటర్స్ అయితే ఉంటుంది.
గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు చాలామంది అయితే సాక్స్ వేసుకొని చేస్తారు, కొంతమంది అయితే అలా నడుస్తారు. అంతేకాకుండా ఎంత టైంలో చేస్తారని అందరికీ డౌట్ ఉంటుంది. బట్ అయితే చాలామంది 3 hours or 4 hours, 5 hours, కొంతమంది 6-7 అవర్స్ కూడా పడుతుంది. అలాగే ఇక్కడ పౌర్ణమి నాడు అయితే హెవీ రష్ అయితే ఉంటారు. ఇంకోటి మెయిన్ థింగ్ ఏమంటే అరుణాచలంకి మనం రావాలని ఎన్ని ప్లాన్స్ వేసినా అదైతే కుదరదు. శివయ్య పర్మిషన్ లేనిదే మనమైతే అరుణాచలంలో అయితే అడుగు అయితే పెట్టలేము.
అరుణాచల శివ అరుణాచల.
సో ఇప్పటి వరకు అయితే రాజగోపురాన్ని మనం క్లోజ్లో చూసాం. సో బట్ ఇప్పుడైతే దూరం నుంచి చూడబోతున్నాం. సో ఇదే మెయిన్ గోపురం వ్యూ. సో నెక్స్ట్ వచ్చేసి టోటల్గా అయితే మనకి 8 లింగాల్లో దేవుడు అయితే దర్శనం ఇస్తారు. సో ఫస్ట్ లింగం అయితే ఇంద్రలింగం. అన్ని టెంపుల్స్ అయితే ఇప్పుడైతే క్లోజ్లో ఉన్నాయి. సో మేబీ మార్నింగ్ అయితే టెంపుల్స్ అయితే ఓపెన్ చేస్తారు.
సో ఇప్పుడైతే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తున్నాం. సో మాకైతే ఏ టైంకి అయితే ఎండ్ అవుతుందనేసి చెప్పలేము. ఫస్ట్ లింగం వచ్చేసి ఇంద్రలింగం. రైట్ నో మనమైతే నైట్ వచ్చాం కాబట్టి అన్ని టెంపుల్స్ అయితే క్లోజ్లో ఉంటాయి. మెయిన్గా అయితే టెంపుల్స్లో అయితే వీడియో అయితే షూట్ చేయకూడదు. సో బయట నుంచి అయితే షూట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ థింగ్ అనమాట. ఈ గిరి ప్రదక్షిణలో మనమైతే ఇప్పుడు రాజగోపురం ముందర అయితే స్టార్ట్ చేసాము. సో ఇప్పుడు ఎక్కడ స్టార్ట్ చేసాము, నెక్స్ట్ వచ్చేసి అక్కడే వచ్చి ఎండ్ చేయాలి. అండ్ అలానే గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనకైతే రోడ్ సైడ్లో స్మాల్ హిడెన్ టెంపుల్స్ అయితే ఉంటాయి, అవి కూడా నేను చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఈ 14 కిలోమీటర్స్ గిరి ప్రదక్షిణలో మీరైతే ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలని అయితే రూల్ అయితే లేదు. మీకు ఎంత రెస్ట్ కావాలో అంత రెస్ట్ తీసుకొని మళ్ళీ అయితే స్టార్ట్ చేయొచ్చు. అండ్ అలానే మీకు తినడానికి షాప్స్ కూడా ఉంటాయి. మేమైతే 12:15కి అలా అయితే స్టార్ట్ చేసాము. మేమైతే 5:30 లోపల అయితే కంప్లీట్ చేయాలనుకుంటున్నాము. 5:30కి మెయిన్ టెంపుల్ అయితే ఓపెన్ చేస్తారు కాబట్టి అంత లోపల అక్కడికైతే చేరుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అగ్నిలింగం. ఇదైతే మనకి సెకండ్ లింగం. మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు రైట్ సైడ్లో అయితే సైన్ బోర్డ్ అయితే ఉంటుంది, కొద్ది లోపలికైతే వెళ్ళాలి. సో ఇక్కడ చూసారంటే సైన్ బోర్డ్ అయితే ఉంది. సో అక్కడైతే అందరూ గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. సో ఇక్కడ నుంచి లోపలికైతే వెళ్ళాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి లెఫ్ట్ సైడ్న దుర్గామాత టెంపుల్ అయితే వస్తుంది. ఈ టెంపుల్ దగ్గర హిజ్రాలు అయితే మనకైతే దిష్టి తీస్తారు. బట్ అయితే మనమైతే డబ్బులు ఇవ్వాలి ఆ దిష్టి తీసినందుకు.
రేపు మార్నింగ్ పోతే ఇది నెమలి బాడుంటాయి అన్నీ. లోపల నెమళ్ళు ఎంత ఉంటాయి మచ్చా.
సో ఇక్కడ మా ఫ్రెండ్ ఏం చెప్తున్నాడు అంటే నెక్స్ట్ దర్శనం అయిన తర్వాత ఆశ్రమంకి అయితే వెళ్ళాలని చెప్తున్నాడు. అలానే కొండపైకి వెళ్తే టెంపుల్ ఫుల్ వ్యూ అయితే కనిపిస్తుందని చెప్తున్నాడు. సో నెక్స్ట్ వచ్చేసి అక్కడికి కూడా వెళ్దాము.
రేపు పోతూ ఉంటుంది. రేపు వస్తాం.
నెక్స్ట్ వచ్చేసి థర్డ్ లింగం యమలింగం.
నెక్స్ట్ వచ్చేసి మనకైతే క్లియర్ సైన్ బోర్డ్స్ అయితే ఉంటాయి. ఆ సైన్ బోర్డ్స్ కూడా మార్క్ అయితే ఉంటుంది. సో మనమైతే ఇక్కడ ఉన్నాము, సో ఎన్ని కిలోమీటర్స్ అయితే కంప్లీట్ చేసాము, నెక్స్ట్ ఇంకా ఎన్ని కిలోమీటర్స్ కంప్లీట్ చేయాలి, అండ్ అలానే వాష్రూమ్స్ కూడా మనకి ఎంత డిస్టెన్స్లో ఉంది క్లియర్ అయిన ఇన్ఫర్మేషన్ అయితే సైన్ బోర్డ్స్లో ఇచ్చుంటారు. సో ఇప్పుడు సైన్ బోర్డ్ చూసుకుంటే ఇప్పుడైతే మనం 4 కిలోమీటర్స్ అయితే కంప్లీట్ చేసాం. అండ్ అలానే ఇప్పటి వరకు మనమైతే ఇంద్రలింగం అండ్ అగ్నిలింగం అండ్ యమలింగం అయితే దర్శించుకున్నాం.
దీనికి అరుణాచల్ స్వామి
జింక అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ లింగం నైరుతి లింగం. ఈ నైరుతి లింగం కూడా లెఫ్ట్ సైడ్లో లోపలికైతే ఉంటుంది టెంపుల్ వచ్చేసి.
నెక్స్ట్ వచ్చేసి మేమైతే ఇక్కడ 1 అవర్ అయితే రెస్ట్ తీసుకున్నాం. ఆఫ్టర్ మేమైతే స్టార్ట్ చేసిన తర్వాత మాకైతే రాళ్ళు అయితే గుచ్చుకున్నట్లు బాగా అనిపిస్తుంది. సో ఫుల్ పెయిన్ అనిపిస్తుంది. ఇప్పుడైతే చూసుకోవచ్చు మేమైతే ఎక్కడున్నాం అనేసి. సో సైన్ బోర్డ్ అయితే క్లియర్గా ఉంది. సో రెడ్ మార్క్ అయితే ఉంటుంది అక్కడైతే. సో ఇప్పుడు చూసుకోవచ్చు మేమైతే 6 కిలోమీటర్స్ అయితే కంప్లీట్ చేసాం. నెక్స్ట్ వచ్చేసి సూర్యలింగం. బట్ అయితే మనకైతే ఇదైతే మనకి సైన్ బోర్డులో అయితే లిస్ట్ అయితే ఉండదు. ఇప్పుడైతే చూసుకోవచ్చు ఈ లింగంలో అయితే హాఫ్ వచ్చేసి శివయ్య, హాఫ్ వచ్చేసి పార్వతీదేవి అయితే ఉంటుంది. సో చూడడానికి అయితే ముచ్చటగా ఉంటుంది. ఇప్పుడైతే చూసుకోవచ్చు మనకైతే సైడ్స్ లో అయితే మిషన్స్ అయితే కనిపిస్తున్నాయి. సో ఈ మిషన్స్ ఏమంటే ఫుట్ మసాజ్ అన్నమాట. సో ఇదైతే మనకైతే 20 రూపీస్ కి అలానే 30 రూపీస్ కి అయితే అవైలబుల్ లో ఉంటుంది. సో ఇది వచ్చేసి జస్ట్ ఒక 5 మినిట్స్ మాత్రమే ఈ మసాజ్ అనేది. సో మనకైతే జస్ట్ ఒక రిలీఫ్ అయితే ఇస్తుంది. సో నెక్స్ట్ లింగం వచ్చేసి వాయులింగం. సో ఇప్పుడు చూసుకోవచ్చు మనమైతే వాయులింగం అలానే కుబేరలింగం మిడిల్ లో అయితే ఉండం. నెక్స్ట్ వచ్చేసి చంద్రలింగం. ఈ లింగం కూడా మనకైతే లిస్ట్లో అయితే ఉండదు.
చాలా సేవ్ చేసిన కాస్ట్.
ఇది వచ్చేసి దేవుని దయ వల్ల ఒక 15 లక్షలు జనాలు. చంద్రుడు. ఓం నమో.
నెక్స్ట్ లింగం వచ్చేసి కుబేరలింగం. సో ఈ టెంపుల్ దగ్గర అయితే మాకైతే దర్శనం అయితే అయ్యింది. నెక్స్ట్ వచ్చేసి ఈ టెంపుల్ అయితే సైడ్లో ఒక వాల్కి అయితే ఇలా రాసుంటారు. మన రాశిని బట్టి ఏ లింగం అయితే దర్శనం చేసుకోవాలో ఇక్కడైతే క్లియర్గా రాసి ఉంటుంది. నెక్స్ట్ వచ్చి మెయిన్ అనమాట మోక్ష మార్గం. సో ఇక్కడ వచ్చేసి నార్మల్ టైమ్స్లో అయితే ఈజీగా అయిపోతుంది. అదే పౌర్ణమి రోజు అయితే హెవీ క్రౌడ్ అయితే ఉంటుంది, చాలా కష్టం అవుతుంది. క్యూ అయితే చాలా పెద్ద లైన్ ఉంటుంది. ఇప్పుడైతే మనం ఒక బుల్ అయితే ఉంటుంది మధ్యలో సర్కిల్. సో ఆ సర్కిల్ దగ్గర అయితే ఉన్నాము. సో నెక్స్ట్ లింగం వచ్చేసి ఈశాన్య లింగం. ఇప్పుడైతే మనకైతే వెలుతురు బాగా వచ్చేసింది కాబట్టి Arunachalam కొండ అయితే క్లియర్గా అయితే చూపిస్తాను. సో ఇప్పుడు ఈ కొండే అరుణాచలేశ్వరుడు. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ లింగం ఈశాన్య లింగం. సో ఆల్రెడీ మార్నింగ్ అయిపోయింది కాబట్టి సో ఇప్పుడైతే టెంపుల్ ఓపెన్లో ఉంది.
అన్నీ వేసేది కరెక్ట్ టైంలో చేస్తుంది.
రైల్వే స్టేషన్ దగ్గర.
సో ఇప్పుడైతే చూసుకోవచ్చు మనం ఎక్కడ స్టార్ట్ చేసామో అక్కడికైతే వచ్చేసాము రాజగోపురం దగ్గరికి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనమైతే దర్శనానికి అయితే వెళ్ళాలి. ఇప్పుడైతే మేము టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ చూసుకోవచ్చు హెవీ రష్ అయితే లేదు. మేము కానీ 5:30కి అలా వచ్చి ఉంటే కొంచెం క్రౌడ్ అయితే ఎక్కువ ఉండేది. ఇప్పుడైతే మేమైతే రైట్ సైడ్లో వెళ్తున్నాం. లెఫ్ట్ సైడ్లో అయితే ఫ్రీ దర్శనం, రైట్ సైడ్లో అయితే 50 రూపీస్. ఇంక ఈరోజు సండే కాబట్టి లైట్గా అయితే లోపల క్రౌడ్ అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఫోన్స్ అయితే అలో ఉంది, బట్ మెయిన్ గర్భగుడిలో అయితే మాత్రం అలో లేదు. ఇన్ కేస్ మీరు కానీ ఫోటో తీశారు ఆర్ వీడియో తీశారంటే మీ ఫోన్ అయితే అట్ టైం లాక్కునేస్తారు. సో అంత సెక్యూరిటీ ఉంటుంది, సో జాగ్రత్త.
ஒரு ஹாஃப் அன் அவர் ஆகும். ஹாஃப் அன் அவர் ஆகும். உட்காருங்க, இருக்கிற இடத்துல அப்படியே உட்காருங்க. தடை போட்டிருக்காங்க. தடை போட்டதுனால தரிசனம் பார்க்க முடியாது. சாமிக்கு இப்ப அபிஷேகம் முடிஞ்சு அலங்காரம் நடக்கும். அலங்காரம் நடக்கிறதுனால தடை போட்டுக்கிறதுனால தரிசனம் பார்க்க முடியாது.
నెక్స్ట్ వచ్చేసి మేము క్యూ లైన్లో ఉన్నప్పుడు సినిమా యాక్టర్ అయితే వచ్చారు. సో ఆ సినిమా యాక్టర్ ఎవరంటే ఈశ్వర్ సినిమాలో విలన్ అనమాట. సో ఈయనే.
సో ఇక్కడ చూసుకోవచ్చు, సైడ్లో అయితే ఫ్రీ దర్శనం లైన్ అయితే ఉంది. సో చుట్టుకొని అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఎగ్జిట్ అయ్యేటప్పుడు మనకైతే ఒక లడ్డు అయితే ఇస్తారు ఫ్రీగా. సో ఇప్పుడైతే మాకైతే దర్శనం అయిపోయింది. సో ఇప్పుడైతే మేము నైట్ అనుకున్నాం కదా, సో రమణ మహర్షి ఆశ్రమంకి అయితే వెళ్ళాలని. సో అక్కడికైతే వెళ్తున్నాం ఆటోలో.
లడ్డు తినలేదా నువ్వు?
చేసేదాన్ని కొంచెం తింటే దేవుడి ప్రసాదం.
సో ఇప్పుడైతే ఆశ్రమం దగ్గరికి అయితే వచ్చేసాం. బట్ అయితే ఈ ఆశ్రమంలో అయితే ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీయకూడదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే అన్నదానం చేశారు. సో మేము ముగ్గురు అయితే ఇక్కడ తినేసి కొంచెం అయితే రెస్ట్ తీసుకున్నాము. ఆశ్రమంలో కొంచెం రెస్ట్ తీసుకున్న తర్వాత కొండపైకి అయితే వెళ్ళాలనుకున్నాం. బట్ అయితే వెళ్ళలేకపోయాం, ఎందుకంటే కాళ్ళు అయితే సపోర్ట్ చేయలేదు. సో చాలా పెయిన్ అయితే ఎక్కువ ఉంది. సో అందువల్ల అయితే మేము పోలేదు. నెక్స్ట్ టైం మేమైతే ఖచ్చితంగా వెళ్తాం. సో ఇప్పుడైతే మనమైతే రైల్వే స్టేషన్కి వచ్చేసాం. సో మేమైతే టికెట్స్ అయితే ఆన్లైన్లో బుక్ చేసుకున్నాము. సో ఇప్పుడు కూడా చిత్తూరుకి డైరెక్ట్గా అయితే ట్రైన్స్ అయితే లేవు. సో ఇప్పుడైతే ఖచ్చితంగా అయితే మళ్ళీ కాట్పాడికి అయితే వెళ్ళాలి. ఆ తర్వాత కాట్పాడి నుంచి చిత్తూరుకి అయితే వెళ్ళాలి.
ఫైనల్లీ కాట్పాడి జంక్షన్కి అయితే వచ్చేసాం.
ఫైనల్లీ చిత్తూరులో అయితే దిగేసాం గాయ్స్.
ఫైనల్లీ మేమైతే చిత్తూరులో దిగేసాం. సో ఓన్లీ కరుణాకరణ్ మాత్రం పాకాలకి అయితే బుక్ చేసుకున్నాడు, ఎందుకంటే తనది కదిరి కాబట్టి. సో నెక్స్ట్ వచ్చేసి నవీన్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాడు. సో బట్ అయితే నా వల్ల అస్సలు అవ్వట్లేదు, అందుకే నేనైతే స్లోగా అయితే వెళ్తున్నాను. ఫైనలీ బైక్ స్టాండ్కి అయితే వెళ్ళేసి బైక్ తీసుకొని మేమైతే ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం. మేమైతే ఎప్పుడు స్టార్ట్ అయ్యామంటే శనివారం అయితే 7 o'clockకి చిత్తూరులో అయితే బయలుదేరినాము. అగైన్ రిటర్న్ అయితే సండే 4:15 PMకి అయితే మేము వచ్చేసాము.
ఫైనల్లీ ఈ వీడియో అంతే గైస్. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Keep loving. Bye bye. Thank you.